కోట్లాది మంది భక్తుల ఇలవేల్పైన దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదం పైన ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుండడం అత్యంత బాధాకరం. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో సహజ వనరులను యథేచ్ఛగా దోచుకోవడంతో పాటు మద్యం అమ్మకాల్లో విపరీతమైన అక్రమాలకు పాల్పడి కోట్లాది రూపాయలను కొల్లగొట్టాడు. చివరికి హిందూ మత విశ్వాసాలను దెబ్బతీసే విధంగా అత్యంత పవిత్రమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కూడా కల్తీ చేసి ప్రసాదాన్ని అపవిత్రంగా మార్చి భక్తుల మనోభావాలను దారుణంగా దెబ్బతీసిన అత్యంత దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అండతో వాళ్ళ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి కానీ, తర్వాత వచ్చిన చైర్మన్ కరుణాకర్ రెడ్డి కానీ 5 ఏళ్ళు ఒక దళారీలాగా వ్యవహరించిన ధర్మారెడ్డి కానీ, వీళ్ళందరూ తిరుమల దేవదేవుడి ప్రసాదాన్ని అపవిత్రం చేయడంలో కీలక పాత్రధారులు. వీళ్ళే అసలైన దోషులు. దీనిపై ఉన్నత స్థాయి విచారణకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. ఈ దర్యాప్తు బృందం లోతుల్లోకి వెళ్ళి ఆ దేవదేవుడి ప్రసాద అపవిత్రతకు కారకులైన వారిని కఠినంగా దండించే విధంగా దర్యాప్తు చేయాలని నేను కోరుతా ఉన్నా. ఇంతమంది భక్తుల మనోభావాలను దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డి, అతని అనుయాయులు కోట్లాది మంది హిందువుల ఆగ్రహ జ్వాలలకు బలిగావడం తప్పదు. రాజకీయంగా ఇప్పటికే కోలుకోలేని విధంగా దెబ్బతిన్న జగన్మోహన్ రెడ్డి కానీ, అతని పార్టీ వైఎస్ఆర్సీపీ కానీ భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేయడానికి అర్హత లేనే లేదని ఈ సందర్భంగా నేను ప్రకటిస్తా ఉన్నా.